Hi friends, welcome to our channel Dharani organic garden. ఈరోజు వీడియో ఏంటంటే, నా కింద ఉన్న చిన్న గార్డెన్ అయితే చాలా కొంచెం బాగాలేదండి. పాత మట్టి గట్ట చాలా ఉంది. దాన్ని అయితే నేను మళ్ళీ కొత్తగా చేసి అందులో కొంచెం అయితే ఫెర్టిలైజర్స్ అయితే కలిపి కొంచెం కొత్త మట్టిలాగా తయారు చేసి అందులో అయితే నా దగ్గర చాలా విత్తనాలు ఉన్నాయి. ఆ విత్తనాలన్నీ అందులో వేద్దాం అనేసి అని ఇలా అయితే చేస్తున్నానండి. నా దగ్గర చాలా రోజుల నుంచి ఎగ్సెల్స్ అయితే ఉంచుకున్నాను. అది ఓన్లీ ఆమ్లెట్స్ అలా వేసినవి. ఇంకా All in one fertilizer అండి, తొలి చూసారు కదా అది. అందులో చాలా రకాలైతే కలిపి ఉంది. దాని వీడియో కూడా నేను చేశాను, ఫుల్ డీటెయిల్గా ఉంది, వెళ్ళి చూడండి కావాలంటే. నెక్స్ట్ రైస్ వాటర్ కూడా ఉంచుకున్నాను. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకొంచెం కూడా నేను ఇది ఏంటంటే ఇది షోకేస్ ప్లాంట్ అండి. దీన్ని అయితే నేను కొంచెం ఇలాగా ఒక 2 డేస్ బ్యాక్ ఇలాగ చేసి ఇంట్లో అయితే ఇలా పెట్టుకున్నానండి. షోకేస్ ప్లాంట్గా చాలా బాగుంది కదా. నెక్స్ట్ మనీ ప్లాంట్ కూడా ఇంట్లో పెట్టుకుందామని, ఇది బాదం మిల్క్ బాటిల్ కదండి, ఇది బాగా క్లీన్ చేసి ఆ వాటర్ వేసి అందులో కొంచెం ఉప్పు వేసుకున్నాను. అప్పుడు మనకి మనీ ప్లాంట్ అనేది చనిపోదండి. సో మనీ ప్లాంట్ అయితే చిన్న పీస్ అనేది నేను కట్ చేసేసుకొని అందులో పెట్టి ఇంట్లో షోకేస్ ఇంట్లో అయితే కొంచెం గ్రీనరీగా ఉండాలని అలా పెట్టుకున్నాను. చాలా అయితే చాలా బాగుందండి. చాలా బాగా గ్రీనరీగా చాలా చక్కగా చూడడానికి చాలా అందంగా ఉంది. మన కూడా ఇంకా పాత మట్టి అనేది ఉంటుంది కదండి, అందులో ఏమీ వేయకుండా ఆల్రెడీ మన సాయిల్ని యూజ్ చేసిన వాటిని గట. సో ఆ సాయిల్ అనేది మనం యూజ్ చేయాలి, మళ్ళీ అవి అలా ఉండిపోతుంది కాబట్టి దాన్ని కొంచెం రీమోడలింగ్ చేస్తున్నట్టు చేశాను. అంటే మన సాయిల్ మొత్తాన్ని ఇదిగోండి ఇలా అయితే లాస్ట్గా ఇదిగోండి ఇలా నేను టీవీ పక్కన అయితే ఇలా పెట్టుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ మీ old soil మొత్తం అయితే ఆల్రెడీ అన్నీ అంటే కోకోపీట్ నెక్స్ట్ అదే వేపిండి అన్ని రకాలుగా కలిపి ఉంటుంది కదండి. గార్డెన్ సాయిల్, కోకోపీట్, వేపిండి, నెక్స్ట్ మామూలుగా రెడ్ కలర్ మట్టి, ఇవన్నీ రెడ్ మట్టి అవన్నీ కలిపిందండి. ఎక్సెల్ మొత్తం మనము సాయిల్ అయితే మనం ఏమేమి కలుపుతామో అవన్నీ కలిపిన మట్టి అండి అది ఆల్రెడీ. దాన్ని నేను ఇగోండి ఈ ఫర్టిలైజర్ ఇందులో చాలా అంటే చాలా రకాలు ఉన్నాయండి. అందులో టీ పొడి, onion peels powder, eggshells powder, ash powder, next అదే ఎప్సమ్ సాల్ట్, చాలా రకాలైతే అందులో ఉన్నాయండి. ఒక 10-15. అది All in one fertiliser. మనం ఏ ఫర్టిలైజర్ ఇవ్వకపోయినా అది వీక్లీ లేదా 15 డేస్కి ఒకసారి ఆ ఫర్టిలైజర్ ఇస్తే చాలు.
ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, కావాలంటే మీరు వెళ్ళి చూడండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఆ ఫుల్ డీటెయిల్స్ అనేది నా ఛానల్ వీడియోలో ఉంది, వెళ్ళి చూడండి తప్పనిసరిగా. అండ్ ఈ వీడియో మీకు కొంచెం ఇంట్రెస్ట్గా నచ్చి అంటే కొంచెం నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఇగోండి, ఇదైతే నేను చిన్న చిన్న కంటైనర్లో ఉన్న మట్టినంతా చేశానండి, పోసేసాను. చూసారా ఎంత డ్రైగా విడివిడిగా ఎలా ఉందో, అలా ఉంటేనే మట్టి సాయిల్ అనేది చాలా చక్కగా ఉన్నట్టండి. అందులో కొంచెం ఎక్సెల్స్ను All in one fertilizer అదే ఆ పౌడర్ కొంచెం కలుపుతున్నానండి. కొంచెం కొంచెంగా కలిపేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కూడా ఎర్త్వార్మ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఎర్త్వార్మ్స్ అనేవి మన మొక్కలకి ఉంటే అది బెస్ట్ సాయిల్ అని అనుకోవచ్చండి. ఎందుకంటే ఎర్త్వార్మ్స్ ఉంటేనే సాయిల్ అనేది బాగా పనిచేస్తుంది. అది మొక్కలకు ఫుడ్ లాగా కూడా ఉంటుందండి, చాలా మంచిది. ఇలా కొంచెం కొంచెంగా కలిపేసుకొని నేను మళ్ళీ ఆ కంటైనర్స్లోకి వేసుకున్నానండి. చాలా వరకు అందరి దగ్గర పాత సాయిల్ అనేది ఉండిపోతుంది కదండి. దాన్ని మనం మళ్ళీ మొక్కలు వేయడానికి అందులో కొంచెం మొక్క అనేది గ్రోతింగ్ వస్తుందా లేదా అని చాలా వరకు డౌట్ పడతారు. ఇలా చేసుకోండి, ఏం డౌట్ ఉండదు. మీకు ఇలా కలపకపోయినా మొత్తం సాయిల్ అనేది మొత్తం మన దగ్గర ఉన్న సాయిల్ మొత్తం ఒకసారి కలిపేసుకొని అప్పుడు మీరు మళ్ళీ అందులో వేయండి. మళ్ళీ కంటైనర్స్లో ఫుల్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ మనకి చాలా రోజులుగా అలా ఉండిపోతుంది కాబట్టి మట్టి కూడా మనకి హోల్స్ ద్వారా వాటర్ వెళ్ళకుండా ఉంటుంది అని అనుకునే వాళ్ళు అనుకునేటట్టు కూడా ఉండదు. ఇలా చేసుకుంటే మనం కొత్తగా పెట్టుకున్నట్టేని. నేను ఇందులో అయితే చాలా రకాల విత్తనాలు అయితే వేస్తున్నానండి. అవి ఏంటంటే తోటకూర, కనకాంబరాలు, నెక్స్ట్ ఆనియన్స్ వేసాను. నెక్స్ట్ ఈ 3, 4 3, 4 రకాలైతే వేసానండి. అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. సాయిల్ అయితే చాలా చక్కగా బాగుందండి. ఇగోండి ఆ విత్తనాల బాక్స్ అయితే అది నేను స్టోర్ చేసి ఉంచుకుంటానండి విత్తనాల్ని కూడా. ఈ విధంగా మనం సాయిల్ని చేసుకుంటే ఇది చూస్తున్నారు కదా, ఇది బ్లాక్గా ఉంది చూడండి, ఇది వర్మీ కంపోస్ట్ అనమాట. ఇది నేను ఎలా చేసుకున్నానంటే ఇందులో ఎర్త్వార్మ్స్ కూడా ఉన్నాయి చూసారా. ఇగోండి ఆ కంటైనర్లో ఉంది ఈ మట్టి మొత్తం. ఏంటంటే నేను నా దగ్గర మట్టి కొంచెం కలవాలనేసి అని కిందని అదే ఎండు ఆకులు, నెక్స్ట్ మన కిచెన్లో ఉండే కిచెన్ వేస్ట్, సాయిల్ మూడు కలిపి ఉంచేసానండి. అది ఫైనల్ అది ఇలాగా కలిసిపోయింది చూసారా. ఎర్త్వార్మ్స్ అయితే చాలా ఉన్నాయి, పిల్లలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకి మట్టి అనేది మనకు తక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఇలా చేయండి, అది కంపోస్ట్గా చాలా చక్కగా తయారవుతుంది.
నేను 2-3 కంటైనర్లు ఇలాగే చేసి ఉంచేస్తానండి. ఇగోండి చూసారా ఎన్ని ఎర్త్వార్మ్స్ అయితే ఉన్నాయో, చాలా ఎక్కువైతే ఉన్నాయి. నాకు అవి పట్టుకోవడానికి కూడా చాలా భయంగా ఉంది. ఇగోండి చూస్తున్నారా పిల్లలైతే ఎన్నెన్ని పిల్లలు ఉన్నాయో చూసారా, చాలా ఎక్కువైతే ఉన్నాయి. నేను ఈ 2-3 కంటైనర్లు అలాగే చేశానండి. కిచెన్ వేస్ట్, కొంచెం సాయిలు, కొంచెం డ్రై వేస్ట్ ఉంటుంది కదండి, ఎండాకులు అవి మన గార్డెన్లో ఎలా ఉంటాయి అవి ఇవి మొత్తం కలిపి నేను ఒక సైడ్ ఉంచేస్తానండి. సో లాస్ట్కి ఫైనల్లీ చూసారా మొత్తం సాయిల్ లాగా అయిపోయి ఎర్త్వార్మ్స్ అవన్నీ చక్కగా వర్మీ కంపోస్ట్లా తయారయ్యింది. ఇది కూడా పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. ఇగోండి చాలా చక్కగా అయితే వర్మీ కంపోస్ట్ లాగా చాలా చక్కగా తయారైంది. సో ఇలా మీకు ఈ వీడియో ప్లీజ్ నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తుంటే మాకు కొంచెం ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. సో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. వాళ్ళు కూడా నేర్చుకుంటారు, వాళ్ళు చూస్తారు. So vermi compost and compost అనేది మనం చేయగలమో లేదో, అది చాలా ప్రాసెస్ ఏమో అని చాలా విధాలుగా అనుకుంటారు. అది ఏమీ ఉండదండి, చాలా ఈజీ ప్రాసెస్ అని. సో నేను మొక్క చూసారా మట్టి అనేది ఉండలుగా ఉన్నదని కొంచెం మొత్తం విప్పుతున్నాను. ఇది నార్మల్ ఇప్పుడు అది కంటైనర్లో ఉన్నది మామూలు సాయిలేనండి, అది ఇసుక మాత్రమే. ఇసుకను మామూలు గార్డెన్ సాయిల్ కలిపిందేనండి. అది ఇది మొత్తం కలిపేసి మొత్తం ఈ పెద్ద కంటైనర్స్లో మొత్తం ఫైనలీ అన్నీ ఫుల్ చేసేస్తున్నారండి. మన ఎక్సెల్స్ అనేవి ఓన్లీ ఆమ్లెట్స్ కానీ లేదా పగలగొట్టి కర్రీ వండుతాం కదండి, ఓన్లీ ఆ ఎక్సెల్స్ అయితేనే మనకు మంచిది మొక్కలకి అనేది. ఇంకా ఉడకబెట్టినవి అయితే అసలు మొత్తం పోతుంది కదండి, అందులో ఏమీ ఉండదు. సో నేను ఎక్సెల్స్ ఎప్పుడు కూడా పడేనండి, ఇలాగా పక్కన పెట్టేసుకొని ఉంచుకుంటాను. ఈ మట్టి మిశ్రమంలే కాదు, కామన్గా మట్టి మొక్కల మొదల్లో కూడా వేసేస్తాను చాలా వరకు. ఎందుకంటే అది కంపోస్ట్గా తయారవుతుంది, అందులో ఉండే కాల్షియం కూడా మొక్కలకు వెళ్తుంది. సో మనకి ఎక్సెల్స్లో కాల్షియం అయితే చాలా ఎక్కువగా రిచ్గా ఉంటుంది. చూసారా ఫైనలీ అయితే మొత్తం కంటైనర్స్ అన్నిటికి ఫిల్ చేసేసాను సాయిల్ అంతా కలిపేసి. ఇంకా ఇప్పుడు నేను విత్తనాలు అయితే వేసేస్తున్నానండి. ఫస్ట్ పెద్ద 2 కంటైనర్స్లో అయితే నేను తోటకూర విత్తనాలు అయితే వేస్తున్నాను. కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి. మనకి ఎక్సెల్స్లో మాత్రం కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. ఆ కాల్షియం మనం మొక్కలకి అందిస్తే మొక్కలు ఎండిపోకుండా, మొగ్గలు కూడా చిన్నవి ఎండిపోకుండా రాలిపోవడం అవేమీ ఉండదండి. మనకి మొక్కలకి కాల్షియం అనేది ఎక్కువగా అందాలి. ఇగోండి ఇది రైస్ వాటర్ అండి. ఇది చాలా రోజుల నుంచి అయితే ఉంది. సో గ్యాస్ కూడా చూడండి మీకు వినబడుతుంది.
ఇగోండి ఈ విధంగా అయితే పై పైన వాటర్ అయితే నేను వేసేసుకుంటున్నాను. రైస్ వాటర్ అనేది చాలా మంచిదండి మొక్కలకి, అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు నేను అగోండి అక్కడ మొత్తం ఇప్పుడు క్లీన్ చేస్తాను. ఎందుకంటే మా మొక్కలు మొత్తం ఉండడం వల్ల, కుండీలన్నీ ఉండడం వల్ల కిందకి మనం వాటరింగ్ చేస్తాం కదండి, రెడ్గా దిగిపోయి మొత్తం అంత మొత్తం ప్లేస్ అంతా రెడ్గా అయిపోయి కొంచెం బాగోలేదండి. అందుకు నేను కొంచెం హెల్త్గా ఉన్న వాటిలన్నిటికీ ఇప్పుడు తయారు చేసిన సాయిల్ని అన్నిటికీ వేసేసుకొని కొంచెం అన్నీ సైడ్కి తీసేసి కొంచెం క్లీన్ చేస్తున్నానండి. బాగా ఎర్రగా అయితే అయిపోయింది అక్కడ ఫ్లోర్ మొత్తం. సో ఇగోండి ఈ విధంగా అయితే మొత్తం బ్రష్ పెట్టేసి కడుగుతున్నాను చేయితోని. ఫస్ట్ బాగా అయితే మట్టి పట్టేసింది. సో ఇప్పుడు చూడండి ఫైనల్లీ అయితే ఈ విధంగా అయితే నేను మొత్తం క్లీన్ చేసేసి ఇలా అయితే పేర్చానండి. మీకు ఇది నచ్చితే, ఇది నా స్మాల్ గార్డెన్ అండి, కిందని మా ఇంటి ముందు ఉంటుంది. ఇది ఒక చిన్న స్మాల్ గార్డెన్. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ విధంగా నేను పెట్టుకున్నానండి ఇంటి ముందు. నాకు టెర్రస్ పైన కూడా చాలా మొక్కలు ఉన్నాయి. అండ్ వాటిల్లో కూడా ఇప్పుడు నేను చూపిస్తాను మీకు అవి కూడా. ఇగోండి ఉల్లిపాయలు అన్నాను కదా, సో అలా కాకుండా ఈ విధంగా అయితే మనం వేయాలి.
అన్నీ ఆ రోజు సర్ది పెట్టానమ్ము. దాన్ని వాళ్ళకి కవర్, మనకు ఒక కవర్ అన్నట్టు.
అప్పుడు
మరి నా షూలు ఏవేంటి?
ఉల్లికాడలు అనేవి ఆ పైనుంచి వస్తాయండి. నేను 2 వాటిల్లో ఉల్లికాడలు వేసాను. ఇంకో 2 వాటిల్లో కనకాంబరాల విత్తనాలు. ఇగోండి కనకాంబరాల విత్తనాలు అయితే కొన్ని తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసాను వెంటనే. దాని సౌండ్ కూడా చూడండి మీకు ఎలా వినిపిస్తుందో. చూస్తారా, చాలా చక్కగా అయితే మొత్తం అన్నీ బాగా చక్కగా పేలాయండి. ఇదిగోండి ఇంకా మూత తీసి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా విత్తనాలు అయితే వచ్చాయి. ఇవి నేను ఒక 2-3 కంటైనర్స్లకు అయితే వేశాను. ఇగోండి ఇక్కడ కొంచెం వాటర్ వేసాను ఫస్ట్ విత్తనాలు వేసే ముందు. ఇగోండి కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో వేసిన తర్వాత ఇగోండి ఈ విధంగా కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి. ఎందుకంటే మొక్కలు అనేవి కొంచెం దగ్గరగా వచ్చినా ఒకదాని మీద ఒకటి పడిపోయి చనిపోతాయి. అందుకు మనం కొంచెం కొంచెం దూరంగా వేసుకోండి. ఇంక పైన కొంచెం లైట్గా సాయిల్ అయితే ఇలా జల్లాను.
ఇది వచ్చే మొక్కలు వచ్చిన తర్వాత కూడా మీకు రిజల్ట్ అనేది నేను చూపిస్తాను. మొక్కలు ఎలా పెరిగాయి, ఈ విత్తనాలు అన్నిటిని ఎలా పెరిగాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇంకా మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తున్నాను. ఈ సమ్మర్లో మనం కేర్ఫుల్గా ఉండాలి. And morning to evening watering అయితే చేసుకోవాలండి. And onion peels water, eggshell water, చాలా వాటరింగ్ అయితే మనం చేసుకుంటే మొక్కలకైతే చాలా గ్రోతింగ్ అనేది ఇస్తుంది. అండ్ ఆ కంటైనర్లో కూడా వేసాను. ఇది ఇంకా టెర్రస్ పైకి అయితే వచ్చేసానండి. ఇందులో కూడా నేను ఇప్పుడు చుక్కకూర విత్తనాలు అయితే వేద్దామనేసి అని కొంచెం సాయిల్ని అయితే లూజ్ చేస్తున్నాను. ఇలా లూజ్ చేసుకున్నప్పుడు విత్తనాలు అనేవి కొంచెం చక్కగా పెరగటానికి వాటికి టైం ఉంటుంది. ఇగోండి, ఇలా దూరం దూరంగా ఒక్కొక్కటిగా నేను వేసుకుంటున్నాను చుక్కకూర విత్తనాలు. మనం ఆర్గానిక్గా ఇప్పుడు బయట అనేది మనకి కూరగాయలైనా ఏమైనా కూడా కెమికల్స్ అనేవి వేసి మనకి కెమికల్స్ అనేవి వేస్తున్నారు. అవి తినడం వల్ల మనకి కానీ మన పిల్లలకి కానీ చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయండి. కొంచెం మనకి చేతనైనంత వరకు మన ఇంట్లోనే ఇలాగా చక్కగా ప్రిపేర్ చేసుకొని మనం ఇంట్లోనే ఇలాగా చక్కగా ఇంట్లో వేసుకొని వెజిటేబుల్స్ మనకు వీలైనంత వరకు మనం కుకింగ్ చేసుకుంటే చాలా మంచిది. అండ్ గార్డెన్ కూడా కొంచెం బాగాలేదని ఇలాగా క్లీన్ చేసామండి. ఇది కూడా నేను ఈ డస్ట్ని కూడా పడేయట్లేదండి. ఇదేంటంటే కొంచెం సాయిల్ అండ్ డ్రై లీవ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి దీన్ని మళ్ళీ నేను మళ్ళీ కుండీల్లోకి వేసేస్తున్నాను. ఇందులో చెత్త ఏమైనా ఉంటే కొంచెం వేరుకొని అప్పుడు చూసుకొని ఇది మళ్ళీ నేను కంటైనర్స్లోకి వేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు నేను బెండకాయ విత్తనాలు కూడా వేద్దామని కంటైనర్లో అయితే కొంచెం సాయిల్ మొత్తం ఇది కూడా సేమ్ అండి, సేమ్ ప్రాసెస్. ఇందులో పాత సాయిల్ ఉండేది, ఇది మొత్తం మళ్ళీ వంపేసి దాన్ని బాగా లూజ్ చేసి అందులో ఇగోండి ఇప్పుడు బెండకాయ విత్తనాలు అయితే వేసాను. అది మీకు చూపిస్తున్నాను చూసారా. బెండకాయ విత్తనాలు కొంచెం దూరం దూరంగా వేసాను. వేసి కొంచెం వాటరింగ్ అయితే చేసుకున్నానండి. చాలా వరకు మన ఇంట్లోనే పెంచుకుంటేనే మనం ఆర్గానిక్గానే చేసుకుంటాం కాబట్టి మనకి చాలా బెటర్గా అనిపిస్తుంది.
కెమికల్స్ ఏవి యూస్ చేయం కాబట్టి చాలా బెటర్గా ఉండి మనకి అవి హార్వెస్ట్ చేసినా మనం వాటిని ఫుడ్లో తీసుకున్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి, కొంచెం పువ్వులు ఉంటే నేను హార్వెస్టింగ్ చేశాను. ఇదిగోండి, ఫైనల్లీ గార్డెన్ మొత్తం చూసారా ఎంత క్లీన్గా ఉందో. వాటరింగ్ కూడా చేసేసాము అన్నిటికీ. సో మల్లె మొక్క చూడండి, తెల్లటి ముత్యాలు లాంటి ముత్యాలలాగా మల్లెపూలు ఎంత చక్కగా పూసాయో, చాలా చక్కగా వచ్చాయి. Thank you for watching. Please like, share, subscribe చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye.